ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. Praise the Lord. ప్రభుదయం ఈ దిన వాగ్దానం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. హెబ్రీ 13:8.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ ఉదయకాల సమయంలోనే దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. నిజమేనండి, ఈ లోకంలోనే మనుషులైన మనమైతే మారిపోతాము. మనల్ని ప్రేమిస్తున్న వారు సహితము ఈరోజు ఒకలా ప్రేమిస్తారు, రేపు ఒకలా ప్రేమిస్తారు, మరొక రోజు మరొకలా ప్రేమిస్తారు. కానీ దేవుని వాక్యలేఖనాల ప్రకారంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు ఒకటే రీతిగా, ఇంకా ఆయన అంటూ మార్పు అనేది కూడా లేదండి. ఆనాడు మోషే కాలంలోనే దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఈరోజు కూడా ఆయన గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు. కాబట్టి ఆయన బలమే మాత్రం తగ్గిపోలేదు, ఆయన శక్తి మాత్రం కూడా పోలేదు. ఆయన ఒకే రీతిగా ఉన్నాడు. శక్తిమంతుడు, గొప్పవాడు కనుక ఆయన్ని ఆనాడు కార్యాలు చేసిన దేవుడు ఈరోజు కూడా మన బ్రతుకుల్లో ఒక కార్యాలు చేస్తే తన నామాన్ని మహింపరచుకుంటాడు. కాబట్టి ఆయన ఒకటే రీతిగా ఉన్నాడని మనం అది గ్రహించాలి. గ్రహిస్తే గొప్ప కార్యాలు మన బ్రతుకులు కూడా జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. జీవముగల దేవుడా, సజీవముగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము మనుషులమైతే ప్రభా చాలాసార్లు మారిపోతూ ఉంటాం, చాలాసార్లు మాటలు ఇస్తూ ఉంటాం, నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. అటు రీతిగా ఉండకుండా ప్రభా మీ కొరకు మేము బ్రతికేలా మాకు మీ సహాయం చేయవలసిందిగా వేడుకుంటాం. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.